అనమాట. చాలా మంచిగా మా చిన్నమ్మ వాళ్ళు వాడే కొంచెం పేసేలా కాకుండా అంతా కుప్ప మేమైతే బయలుదేరిపోయాం. అది ఒకటి మా అత్త వాళ్ళది వాటి. హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. మా నాన్న అయితే లేపేశారు. ఇంకా భోగి మంటలు అందరూ బయట వేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని కూడా లేపేశారు. మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. బయటికి వెళ్ళేసరికి బయట ఇంకా అందరూ వేసేస్తున్నారు అనమాట.
చూసారా, మేము లేసేటాళ్ళకి ఇలా వేసేస్తున్నారు.
మేమే కొంచెం లేటు, పిల్లలతో ఇంకా రాత్రి లేటుగా పడుకునేసరికి మార్నింగ్ లేసేసరికి అసలు మెలకువే రాలేదనమాట. ఇంకా మా అమ్మ అప్పుడు లేపేసరికి ఇంకా వెళ్ళేసాము. వెళ్ళేసరికి అప్పటికే భోగి మంటలు వేసేసారు. మేము కొంచెం లేటుగా అయితే వేస్తున్నాము. ఫస్ట్ అయితే మా నాన్న ఫస్ట్ ముట్టించిన తర్వాత సరిగా ముట్టుకోలేదని చెప్పేసి మళ్ళీ మా అమ్మ అయితే ముట్టించింది. ముట్టించిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు అయితే. పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. పిల్లలు ఇద్దరితో బాగా ఎంజాయ్ చేస్తూ ఇద్దరు లేచారనమాట. మా బుడ్డోడు అయితే లేపినప్పటి నుంచి మళ్ళీ అమ్మ నేను బొజ్జుంటా, అమ్మ నేను బొజ్జుంటా అంటూనే ఉన్నాడనమాట వాడైతే. ఇంకా మా నాన్న అయితే ఇంకా పండగ లేదు ఏం లేదనమాట. ఆ రోజు కూడా నైట్ అంతా ఇలా కుడుతూనే ఉన్నాడు మిషన్ అయితే. ఇంకా బయట సౌండ్స్ వచ్చేసరికి మా నాన్న బయటకు వచ్చేసరికి ఇంకా అందరూ వచ్చేసారని చెప్పేసి మమ్మల్ని కూడా లేపి ఇంకా బయటకి అయితే తీసుకెళ్ళాము. ఇంకా పాప చూడండి ఎలా చూస్తుందో, అక్కడ ఏందో మండుకుంటుంది, ఏదో లైటింగ్ అనిపిస్తుంది అనేసి అలా చూస్తూనే ఉందనమాట. ఇలా భోగిమంట అయితే ఇలా వేసాము. రోజు రోజు వేసేలా కాకుండా అంతా కుప్ప కుప్పగా కంప అవన్నీ వేస్తారు. అలా కాకుండా ఈసారి అయితే కొన్ని కట్టెలు మాత్రమే పెట్టి ఇలా చేసాము. అదే కంప ఉంది కదా, అలా అయితే మండుకుంటుంది కంప అవన్నీ వేస్తే. మేము అలా లేకుండా ఇలా కట్టెలు మాత్రమే పెట్టి వేసామన్నమాట. దాని చుట్టూ ముగ్గేసి ఇలా సెలబ్రేట్ చేసాము. ఇంకా మా అత్త వాళ్ళు అనమాట ఇందాక చూపించింది, అలా అయితే చేసామన్నమాట.
ఏంది ఎర్రగా కనిపిస్తున్నాయి మొక్కలు?
ఇంకా ఊరు నుంచి మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు వచ్చారు కదా, వాళ్ళైతే డీజే పెట్టారు.
ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు, ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
మేమైతే నైటే వేసుకున్నాము, కానీ మా వాళ్ళు అంతా ముగ్గు మార్నింగ్ వేసారనమాట. అనమాట మా చిన్నమ్మ వాళ్ళు ముగ్గేస్తూ ఉంది. ఇంకా మేమైతే నైట్ వేసాం కాబట్టి మాకు ముగ్గు వేసే పని లేదు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బిజీగా ఉంటామన్నమాట. నేను పిల్లల్ని చూసుకున్నా సరిపోతుంది. ఇంకా మా అమ్మ అయితే కోడి కోస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళ పిల్లలు మాత్రం కోస్తారు. వాళ్ళిద్దరే కోడి కోసి ఇంట్లోనే అంతా చేస్తారనమాట. ఇక్కడ పటాకులు దీపావళి తెచ్చిన పటాకులు ఇంకా కొన్ని మిగిలి ఉంటే పిల్లల చేతికి ఇచ్చాము. వాళ్ళైతే పేల్చేశారు. పండగ అంతా ఇంకా మా ఇంటి చుట్టూ ఉంది అనిపించింది అనమాట, పిల్లలు పటాకులు పేల్చి ఆడుకుంటూ ఉంటే. అసలు భోగి పండుగ ఎందుకు చేస్తారో తెలుసా? సూర్య భగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే ముందు రోజునే భోగి పండుగ అంటారు.
అలాగే రైతులు పూర్తిగా పండిన పంటను చేతికి తీసుకునే ముందు రోజు ఎండుగడ్డి అలాగే మిగిలిపోయిన అన్నీ కలిపి ఒక దగ్గర వేసి అందరూ కలిసి ముట్టించి ఆ వచ్చే పొగ వల్ల పురుగులు, చిన్న చిన్న కీటకాలు అన్నీ చనిపోవడం వల్ల చే పంట కోసేటప్పుడు అవి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే పంట వేసుకోవడానికి కొంచెం ప్లేస్ కూడా వస్తుందని చెప్పేసి ఈ భోగి పండుగ అయితే సెలబ్రేట్ చేస్తారు.
బై బాబా సుజి బై.
అలాగే మా పిల్లలైతే ఇక్కడ కోడిని ఇవి ఇవి రెండు కోసేస్తామన్నమాట. ఒకటి మాది, ఒకటి మా అత్తోళ్ళది. వాటితో ఆడుతున్నారు. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అలా అవుతుంది. ఈ పాటికే మా అమ్మ ఇంకా కోసేస్తుంది అనమాట.
ఏం కాదులే.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా కోడిని అయితే కోయడం స్టార్ట్ చేస్తుంది మా అమ్మ. అలాగే మా చిన్నమ్మ పిల్లలు ఇద్దరూ కలిసి ఇలా కోడిని అయితే కోసేసి ఇంకా మా అమ్మ అయితే వంట అయితే స్టార్ట్ చేసేస్తుంది. మా అమ్మ వంటలు అయితే చేసేస్తుంది. ఇంకా మా చెల్లి ఇంకా ఏదన్నా పని ఉంటే చూస్తుంది. నేను ఇంకా పిల్లలకి తినిపించేసి స్నానాలు అయితే చేపిస్తాను. అలాగే పైకి చూస్తే మనకి ఇంకా మంట వేసేటప్పుడు, భోగి మంట వేసేటప్పుడు అస్సలు మంచు లేదు. మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా ఎంత మంచు ఉంది అసలు, చుట్టూ కమ్మేసినట చాలా మంచిగా అనిపించింది వ్యూ అయితే. అందుకే నేను ఇంకా మేడ మీదకి వచ్చేసి నేనైతే కొంచెం షూట్ అయితే చేశాను వీడియో. చాలా మంచిగా ఉందన్నమాట. మనకి సిటీలో కూడా ఇంత మంచిగా అనిపించదు, పల్లెటూరులో ఆ చెట్లు, కొండలు, పొగమంచు చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇవన్నీ చూసిన తర్వాత.
చాలా అంటే చాలా
పెద్ద షాక్ ఏంటి అంటే మా వారు వచ్చారు ఊరికి, నేను రాను రానని చెప్పాడు. సడన్గా మా వారు వచ్చారనమాట.
ఈ నాన్న వచ్చాడా?
మేమందరం షాక్ అనమాట. ఊరికి వచ్చే ముందు రోజు నైట్ కూడా నేను ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాడు.
చిట్టి ఏ దొంగడు, ఓ దొంగడు, ఇది ఒకసారి చిట్టి
అలాంటిది మార్నింగే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఉంది హైదరాబాద్ నుంచి వచ్చేసారు. టికెట్ బుక్ అవ్వలేదు, రాలేదని చెప్పారు. ఇంకా సడన్గా కారు వచ్చేసరికి ఎవరిదో వాళ్ళ దాంట్లో వచ్చేసారు. నాకు వస్తున్నాను కూడా చెప్పలేదన్నమాట.
చిట్టి నాన్న వచ్చాడా?
ఇంకా వాళ్ళ డాడీ వచ్చి వస్తూనే పాప అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట.
మీ నాన్నేనా? డీజే డీజే
పక్కకి ఇంకా రాలేదు. వాళ్ళ డాడీని చూస్తే వన్ వీక్ అవుతుంది కదా, ఇంకా అందుకనేసి వాళ్ళ డాడీ దగ్గరే ఉందన్నమాట. ఇలా మేమైతే ఇంకా భోగిమంట వేసిన తర్వాత కట్టెల మీదే మేము ఇంకా వాటర్ అయితే కాంచుకుంటాము స్నానానికి అయితే. అందరం ఇంకా వాటితోనే స్నానం చేస్తాము. భోగి పండుగ స్పెషల్గా ఈరోజు మేము ఆ వాటితోనే స్నానం చేస్తాము. ఇంకా పిల్లలకైతే స్నానం చేపిస్తున్నాను. వాళ్ళు నేను ఇంకా పిల్లలకి స్నానం చేపించేలోపు మా అమ్మ అయితే వంట అయితే ప్రిపేర్ చేసింది అనమాట. మార్నింగ్ మార్నింగే నాటుకోడి పులుసు, దోశలు, వడలు, అలసందల వడలు అనమాట. ఇవే సంక్రాంతి స్పెషల్ అనమాట. ఇక్కడ మా మమ్మీ చేస్తూ ఉంది. నేనైతే పిల్లలకి స్నానం చేపిను అవి చూసుకుంటున్నాను.
వీడియోలో ఫోటోలు
ఇంకా అంతా అయిపోయిన తర్వాత తినకముందే ఇంకా ఇలా అయితే పిల్లలకి భోగి పళ్ళు అయితే పోసాము. అందరం స్నానాలు చేసిన తర్వాత మా వాడికి పోస్తూ ఉంటే నాకు వద్దు నాకు వద్దు అని ఏడుస్తూనే ఉన్నాడు. పాప అయితే చక్కగా పోపించుకుంది అనమాట. అత్తి చేస్తూ ఉంటాడు ప్రతి విషయంలోనూ. రోజు జీన్స్ ప్యాంట్ కావాలంటాడు.
అమ్మి చూడు బిడ్డ పక్కన గమ్మున కూర్చున్నాడు.
ఇలా చిన్న చిన్న విషయాలంతా అత్తి చేస్తున్నారు. పాప అయితే వెరీ గుడ్ అనమాట. పాప బాగా ఆడుకుంటుంది, బాగా ఉంటుంది.
కానీ బీండ్రా
అంతే ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారు. పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట భోగిపళ్ళు పోస్తుంటే.
ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా నేను జస్ట్ టెన్ మినిట్స్లో చేశానండి. వెనకాల ఒక వైట్ కలర్ది వేసేసిన తర్వాత పసుపు పూలు ఉంటాయి కదా ఎల్లో కలర్ది, అవి కొంచెం పూలు అక్కడక్కడ అతికిచ్చాను.
చిటి
చాలా షార్ట్ టైంలో ఒక టెన్ మినిట్స్లో అలా మాకు భోగిపళ్ళ డెకరేషన్ అయితే అయిపోయిందనమాట. అంత ముందని అనుకోలేదు. సడన్గా మా వారు వచ్చేసరికి ఇంకా ఊరికి వెళ్ళాలని చెప్పేసి తెగ కంగారు పెడుతుంటే సడన్గా అలా అలా జరిగిపోయిందనమాట.
బెయిండ్రా బెయిండ్రా దానికి సల్లంట్రా.
ఓ వాడు చూడు.
అయితే రేగ్గా చేద్దాం.
నువ్వు నువ్వు నువ్వు
ఫోటో ఇద్దాం మే. నీకు ఫోటో ఇద్దామా?
నీ ఫోటో పంపించావులే.
తప్పదు తప్పదు.
అవన్నీ దగ్గర తెంగారు నాయన నాయన.
అసలు భోగి పండ్లు ఎందుకు పోస్తారో తెలుసా?
ఒక ఐదు బాగా
భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు సూర్యుని ఆకారంలో సూర్యుని కలర్లో ఉంటాయి. అవి పోస్తే పిల్లలకి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. భోగిపళ్ళు తల మీద నుంచి పోస్తారు కాబట్టి ఆ సూర్యభగవాని ఆశీస్సులు పిల్లలందరికీ ఉండాలి అనేసి ఎనిమిదేళ్ల లోపు పిల్లలందరికీ భోగి పండుగ రోజు భోగిపళ్ళు అనేది పోస్తారు.
అవి ఏదో పోతున్నారు కల్లా కొట్టాలి.
అలాగే భోగిపళ్ళలో ఏమేమి వేస్తారంటే చాక్లెట్లు, రేగిపళ్ళు, అక్షింతలు, పువ్వులు, ఇంకా చిల్లర, ఇవన్నీ కలిపి మనము భోగిపళ్ళు అనేది పిల్లలకి పోస్తామండి. భోగిపళ్ళు పిల్లలకి మూడు సార్లు వెనకాల, మూడు సార్లు ముందు అలా దిష్టి తీసి తల మీద నుంచి కిందకి విడిచిపెట్టాము అంటే పిల్లలకున్న దిష్టి కూడా పోతుంది. మీ పిల్ల బాగుంది, మీ పిల్లలు బాగా తింటున్నారు, ఇలా చాలామంది దిష్టి పెడుతూ ఉంటారు కదా పిల్లలకి, అలాంటి దిష్టి ఉన్నా కూడా పోతుంది అనేసి భోగి పండుగ రోజు పిల్లలు ఎనిమిదేళ్ళ నెల ఎనిమిదేళ్ల లోపు పిల్లలందరికీ ఇలా భోగిపళ్ళు అయితే పోస్తారండి.
ఓరే ఒక్కడు సక్రమంగా ఈ ముండ ఒకడు ఇప్పుడు వచ్చాడు. ఒరే పక్కకు పోరా.
ఇలా మా భోగిపళ్ళ ఫెస్టివల్ అయిపోయి అయిపోయింది.
ఏదిరా?
ఇద్దరు పిల్లలకి చాలా మంచిగా వాళ్ళ డాడీ కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళ డాడీ లేరనమాట.
అయి అయి కూడా కదా.
ఇప్పుడు వాళ్ళ డాడీతో ఇలా మేము భోగి పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా భోగిపళ్ళు సెలబ్రేషన్ చేసిన తర్వాత ఇంకా వన్ అవర్ కల్లా బయలుదేరిపోయాము. కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది టైము. ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము. సిక్స్ అవర్స్ అలా పడుతుంది మా ఊరు నుంచి మా అత్త వాళ్ళ ఊరికి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అలా అయిందనమాట.
చూడు, ఇదో పాలు చిటి, ఇదో ఇదో చిటి,
పాప అయితే అక్కడ ఆడుకుంటూ ఉందన్నమాట. అక్కడ గొర్రెలు అలా మేకలు ఇవన్నీ ఉంటే వాటిని చూసుకుంటూ పాప ఆడుకుంటూ ఉంది.
ఇదో
ఇంకా ఈ త్రీ డేస్ మాకు జర్నీ చేయడానికే సరిపోయిందనమాట.
చూడు చూడు,
మా ఊరికి మా అత్త వాళ్ళ ఊరికి చాలా లాంగు.
ఆ పట్టుకో చూడు, వదిలేసి
ఇలా మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అంటే చాలా కష్టమైపోయింది. ఇద్దరి పిల్లలతో సిక్స్ అవర్స్ జర్నీ అంటే ఇంకా త్రీ బస్సెస్, త్రీ ఆటోస్ ఇన్ని మారిపోవాలన్నమాట.
లే చూడు, అది అయ్యి
అంత కష్టమైనా సరే ఇంకా ఫెస్టివల్కి మా అత్త వాళ్ళ ఊర్లో ఉండాలి అనేసి మేమైతే బయలుదేరిపోయాము అందరం పిల్లలందరినీ తీసుకొని. ఇంకా అక్కడ కూడా బాగానే చేస్తారనమాట. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత నేనైతే మా అత్త వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాను. ఇదేనండి ఇవాళ వ్లాగ్.
లే చూడు చూడు,
వీడియో నచ్చితే please like, share and subscribe to my channel please for more videos. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
వదిలేసాయి చెయ్యి
Please subscribe my channel for more videos.
లే యారు సుగుతట్ట ఆడుకోవాలా.